Hello everyone, welcome to saibhaskar's kitchen. ఈరోజు వీడియో అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఫిష్ ఫ్రై అనేది చూపిస్తున్నానండి. చేపల వేపుడు ఈ విధంగా చేశారంటే అసలు నిజంగా చాలా బాగుంటుంది. దీనిలో మనం ఎటువంటి మసాలాలు కూడా డ్రై మసాలాలు వాడలేదు, అన్నీ నార్మల్గానే చేసినా కూడా చాలా బాగా వస్తుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది ప్రాసెస్. ఫస్ట్ అయితే ఇలా కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ఫిష్ పీస్లు అనేది డీప్ ఫ్రై చేసుకోవాలండి. దీనికి జస్ట్ కొంచెం పసుపు సాల్ట్ వేసి ఫ్రై చేస్తున్నాను అంతే, ఇంకేమీ వేయలేదు. ఆ ఫిష్ ముక్కలలో పసుపు సాల్ట్ అది కూడా కొద్దిగా వేసి అలా ఫ్రై చేసుకోవాలి మనం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చిన్న పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక 5-6 ఎండుమిర్చి, ఒక కంప్లీట్గా ఒక వెల్లుల్లిపాయ అండి, అలాగే ఒక 2-3 స్పూన్ల ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, అంటే మనకి ఫిష్కి సరిపడా సాల్ట్. ఇంతవరకు అయితే కచ్చా పచ్చాగా దంచుకోవాలి, ఫైన్ పౌడర్ లాగా కాదు. వీలైతే రోలుగానే ఉంటే దాంట్లో దంచుకోండి, ఇంకా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా టూ సైడ్స్ కూడా టర్న్ చేసుకుంటూ మనకి ఏ కలర్ అయితే కావాలో ఆ కలర్ వచ్చే విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయండి. చూసారా, నేనైతే ఈ విధంగా ఫ్రై చేశాను. మీకు ఇంకా ఎక్కువ కలర్ రెడ్ కలర్గా కావాలి అనుకుంటే ఆ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి దానిలో నుంచి కొంచెం ఆయిల్ తీసేసానండి. ఒక 2-3 స్పూన్లు ఉంచాను. 2-3 స్పూన్లు ఆయిల్ అలానే ఉంచేసేసి అదే కళాయిలో కొంచెం స్టవ్ వెలిగించేసేసి మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఫిష్ ముక్కలు అనేది దానిలో వేసాను ఆ కళాయిలో. ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది ఒక 1 స్పూన్ వరకే వేసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. మీకు ఇంకా కావాలి అనుకుంటే ఒక మీడియం సైజ్ది, ఒక హాఫ్ లేదంటే చిన్న సైజ్ది ఆనియన్ వేసి కూడా పేస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వరకే వేసాను. ఆనియన్ పేస్ట్ కూడా వేస్తే ఏమవుతుందంటే ఇంకొంచెం టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది, గ్రేవీ లాగా కూడా వస్తుంది. ఆనియన్ కొంచెం గ్రేవీ గ్రేవీ వస్తుంది కదా, సో అది కూడా మనకి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫిష్ ముక్కలకి పట్టే విధంగా ఈ విధంగా టూ సైడ్స్ కూడా టర్న్ చేసుకుంటూ మంచిగా కొద్దిగా వేగనివ్వాలి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు. అలా వేగినాక మనం ఇప్పుడు దంచి పెట్టుకున్న ఈ పౌడర్ ఉంది కదా, ఎండుమిర్చి, ధనియాలు, వెల్లుల్లి, కొంచెం సాల్ట్ వేసి సో అది వేసేసాను. అది వేసేసాక ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకున్నానండి. కరివేపాకు వేయటం వల్ల నిజంగా చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది ఫ్రైకి. ఇప్పుడు ఇది మొత్తం ఫిష్ ముక్కలకి పట్టే విధంగా జస్ట్ ఒక 2 నిమిషాలు అటు ఇటు టర్న్ చేసుకుంటూ స్లోగా ఇలా కలుపుకొని, మనకు అవేం విరిగిపోవు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఫ్రై చేసాం కదా, ఫిష్ ముక్కలు ఏం విరగవు.
సాల్ట్ అనేది మనం కొంచెం చూసుకొని వేసుకోవాలండి, ఎందుకంటే ఫస్ట్ డీప్ ఫ్రై చేసేటప్పుడు ఫిష్ ముక్కలకి కొంచెం వేసాం కదా, అందువల్ల చూసుకొని ఈ పౌడర్లో మనం ఇప్పుడు కచ్చాపచ్చాగా దంచి వేసుకున్న పౌడర్ ఉంది కదా, దాంట్లో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కారం కూడా కొంచెం వేస్తున్నాను. స్పైసీ అసలు తక్కువ తినే వాళ్ళైతే కారం వేసుకోవద్దు, ఆ ఎండుమిర్చిదే ఆ స్పైసీ సరిపోతుంది. నేనైతే కొంచెం కారం కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. సాల్ట్ అనేది సరిపోతుంది కరెక్ట్గా. ఇప్పుడు ఇది ఫిష్ ముక్కలకి పట్టే విధంగా సేమ్ 2 సైడ్స్ టర్న్ చేసుకుంటూ ఒక 1 మినిట్ పాటు ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. ఇక దీనిలో ఎటువంటి ధనియాల పొడి, గరం మసాలా, ఎక్స్ట్రా ఫిష్ మసాలా ఏమీ వేయట్లేదండి. జస్ట్ నార్మల్గా మనం వేసుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ ఒక్కటే. ఇలా 2 సైడ్స్ కూడా టర్న్ చేసుకొని మంచిగా వేయించుకున్నాక ఉప్పు కారం అన్ని దానికి పట్టాయి ఫిష్ ముక్క కనుక్కున్నప్పుడు కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకోండి. గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకుంటే అది కూడా మనకి మంచిగా ఫ్రై అయిపోతుంది. ఫిష్ ముక్కలతో పాటు ఫిష్కి అంటుకుపోతుంది అనమాట కొత్తిమీర కూడా, చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే ఫిష్ ఫ్రైకి దీనికి చాలా అంటే చాలా తేడా ఉంటుందండి. ఇది నిజంగా ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడతారు, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్ అయితే డైలీ పోస్ట్ చేస్తుంటానండి. షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్లో మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అంతే, స్టవ్ అయితే బంద్ చేస్తున్నానండి. మనకి ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, మనకి టైం కూడా ఎక్కువ పట్టదు. 10 to 15 మినిట్స్లో అయిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.